పదవులు ఉన్నా పదవులు లేకపోయినా ఎప్పుడూ కూడా ప్రజలకు సేవ చేసేటువంటి వ్యక్తులమే మేమందరం ఏదో విధంగా. కాకపోతే ఇప్పుడు ఒక స్ట్రెంగ్త్ వచ్చింది. ఇంకా ఈ స్ట్రెంగ్త్ తోటి మరింత ఎక్కువగా ప్రజాసేవ చేయడానికి అవకాశం దొరికినందుకు మా ఫ్యామిలీ మొత్తం సంతోషపడుతున్నాం. ఇంట్లో ఒక వ్యక్తి దేశీయంగా అంటే భారతదేశం మొత్తానికి గుర్తింపు తీసుకొచ్చాడు ఒక వ్యక్తి అంటే, ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలో చేపట్టడానికి కానీ, స్టేట్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసికట్టుగా 164 సీట్లు సాధించడం కానీ, దీని అంతటికీ మూల కారణమైనటువంటి వ్యక్తి Pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారి యొక్క అడ్మినిస్ట్రేటివ్ శక్తి అండ్ మోడీ గారి ఆశీస్సులు. సో ఇవన్నీ కూడా మంచి జరిగినందుకు అది మా తమ్ముడు ద్వారా జరిగిన సంతోషంగా ఉంది. ఇక్కడ అన్నగా మాట్లాడుతున్నా, జనసేన సెక్రటరీ కాదు. సో మా తమ్ముడు అంత సాధించినందుకు, దేశానికి ఉపయోగపడుతున్నందుకు మేమందరం చాలా గర్వపడుతున్నాం. మా ఇంటి మా తమ్ముడు, మా అబ్బాయి, మా తమ్ముడు అంటే మాకు అందరికీ అత్యంత ఆత్మీయుడు, చాలా ప్రేమించేవాళ్ళం మేమందరం. కుటుంబాన్ని ఆయన అద్భుతంగా ప్రేమిస్తాడు, అంతకంటే మించి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రేమిస్తాడు. అలాంటి వ్యక్తి దేశ స్థాయిలో ఇండియా మొత్తం ఆయన వైపు తిరిగి చూసే విధంగా ఆయన కూటమి ఏర్పాటు చేయటం, ఎన్డీఏ కూటమి ఏర్పడటానికి అత్యంత ఇంపార్టెంట్ రోల్ అవటం అనేది నిజంగా మా అందరికీ చాలా సంతోషం. ఎందుకంటే ఆయన Pawan kalyanకి ఎప్పుడు మనం ఏం చేద్దాం, మనం ఎలా సర్వీస్ చేయాలి, ఒక రూల్ ఆఫ్ లా ఎలా తీసుకురావాలి, వెల్ఫేర్ ఆఫ్ the people ఎలా ఉండాలి, ఈ తప్ప ఇంకా వేరే ఆలోచన ఏదీ లేని వ్యక్తి అతను. సో అలాంటి ఆలోచన ఉన్న వ్యక్తికి ఇంత అపూర్వమైనటువంటి విజయం లభించడం అది ఆయన కంటే కూడా ప్రజలు చేసుకున్న అదృష్టం. సో మంచి రోజు వచ్చింది ఆంధ్రప్రదేశ్.
ఇండియా ప్రభుత్వంలో జనసేన ఎలాంటి ప్రాధాన్యత ఉండబోతుంది? మోడీ జనసేన ఏ విధమైన ప్రాధాన్యత ఇవ్వబోతుంది?
Wait and see.